నమస్తే, M NEWS కు స్వాగతం. రాష్ట్రంలో సంక్షేమంతో పాటు అభివృద్ధిలో భాగంగా రహదారుల నిర్మాణం చేపట్టామని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. నిడదవోలు నియోజకవర్గ పరిధిలో పదకొండు కోట్ల అంచనాలతో చేపట్టే రహదారుల నిర్మాణానికి మంత్రి గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద మంజూరైన పదకొండు కోట్ల రూపాయల నిధులతో వివిధ గ్రామాల్లో సీసీ రహదారుల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు.
MANDAPETA నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, మా ప్రియతమ అభిమాన నేత MANDAPETA శాసనసభ్యులు వేగుళ్ల జోగేశ్వరరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా నేత ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, రాజకీయంగా మరింత ఉన్నత శిఖరాలకు చేరుకుని ప్రజలకు మరింత సేవ చేయాలని కోరుకుంటున్నాం. ఇట్లు కోరుమిల్లి గ్రామ సర్పంచ్ ఆచంట సత్యనారాయణ, పంచాయతీ కార్యదర్శి ఆర్ఎస్వి కామేశ్వరరావు, కపిలేశ్వరపురం మండలం.
నిడదవోలు మండలం గోపవరం, సమిశ్రగూడెం, డి ముప్పవరం, పురుషోత్తపల్లి, పందలపర్రు, పెరవలి మండలం నడపల్లి, కానూరు, కానూరు అగ్రహారం, తీపర్రు, ఉండ్రాజవరం మండలం కేసావరం, పాలంగిశివటం, సూర్యారావుపాలెం, వడ్లూరు గ్రామాల్లో రహదారుల నిర్మాణానికి మంత్రి శంకుస్థాపన చేశారు. మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ అధికారం చేపట్టిన అనతి కాలంలోనే అభివృద్ధిలో భాగంగా రహదారుల నిర్మాణం చేపట్టామని తెలిపారు. రహదారుల నిర్మాణంతో పాటు త్వరలోనే డ్రైన్లు నిర్మించేందుకు ప్రణాళిక రూపొందిస్తున్నామన్నారు. దళిత వాడలకు ప్రాధాన్యం ఇవ్వాలని ఉద్దేశంతో ఆయా ప్రాంతాల్లో రహదారుల నిర్మాణం చేపట్టామన్నారు. నాణ్యతలో రాజీ పడకుండా పది కాలాల పాటు ఉండేలా రహదారులు నిర్మించాలన్నారు.
అధికారంలోకి వచ్చినటువంటి అనతి కాలంలోనే పంచాయతీ రాజ్కి సంబంధించినటువంటి ఎన్ఆర్ఈజీఎస్ నిధుల నుంచి నిడదవోలు నియోజకవర్గానికి రమారమి పదకొండు కోట్ల రూపాయల వరకు మంజూరు చేసినటువంటి రోడ్ల కోసమై మంజూరు చేసినటువంటి పంచాయతీరాజ్ శాఖ మాత్యులు డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా అభివృద్ధికి శ్రీకారం చుట్టినటువంటి ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ చాలా శుభదినం. కారణం ఏంటంటే నిడదవోలు నియోజకవర్గంలో మూడు మండలాల్లో కూడా అపరిష్కృతంగా ఉన్నటువంటి అనేక సమస్యల్ని పరిష్కరించే క్రమంలో భాగంగా మొట్టమొదటి మెట్టుగా గ్రామాల్లో ఉన్నటువంటి రోడ్లు వేయటం అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం. అందరం కలిసి ఖచ్చితమైనటువంటి నాణ్యతతోటి అందరికీ ఉపయోగపడే విధంగా, తక్కువలో తక్కువగా ఇరవై సంవత్సరాల పాటు ఈ రోడ్డు ఉపయోగపడే విధంగా ఈ ప్రాంతంలో ఇప్పుడే చాలా మంది దళిత వర్గాల నాయకులు చెప్తా ఉన్నారు, చాలా కాలంగా ఇక్కడ రోడ్లు పడలేదనేటువంటి మాట వారు చెప్తా ఉన్నారు. వారు ప్రత్యేకంగా వచ్చి కోరలేదు ఈ రోడ్డు కావాలని. కాకపోతే నేను చెప్పినప్పుడు ఏ ఏ రోడ్లు కావాలనేటువంటి అంశంలో ఆలోచించినప్పుడు దళిత వాడల్లోనూ బీసీ వర్గాల వారు ఉన్నటువంటి ప్రాంతాల్లోనూ ప్రాధాన్యత ఇద్దాం, అక్కడ మనం రోడ్లు వేద్దాం అనేటువంటి మాటతోటి ఈ ప్రపోజల్ని తీసుకుని పవన్ కళ్యాణ్ గారిని కలిసినప్పుడు వెంటనే ఆయన శాంక్షన్ చేశారు. అందుకు మనందరి తరఫున వారిని కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా నేను కాంట్రాక్టర్ గారికి కానీ ఇంజనీరింగ్ విభాగం వారికి కానీ చెప్పే మాట ఏంటంటే, నాణ్యత విషయంలో ఎటువంటి రాజీ పడద్దు. మంచి రోడ్లు వేద్దాం, పది రోజుల పాటు నిలబడే పది కాలాల పాటు నిలబడేటువంటి రోడ్లు వేద్దాం అనేటువంటి మాటని తెలియజేస్తూ రాబోయే రోజుల్లో డ్రైన్ల విషయం మీద కూడా దృష్టి పెడతాం. ఎందువల్ల అంటే కేవలం రోడ్లు వేసినంత మాత్రం సరిపోదు. డ్రైన్లు లేకపోతే వచ్చేటువంటి ఇబ్బంది ఏంటంటే వర్షాలు వచ్చినా లేకపోతే కాలువలోంచి నీరు బయటకు వచ్చినా రోడ్లు తొందరగానే పాడైపోతాయి. అదే డ్రైన్ ఉండి వాటర్ ఫ్లో ఉంటే బయటికి వెళ్ళిపోతే రోడ్లు పది కాలాల పాటు నిలబడతాయి. ఆ కార్యక్రమాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని డ్రైన్ల మీద కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి రాబోయే రోజుల్లో ఒక్కొక్కటిగా ఈ కార్యక్రమాల్ని నిర్వర్తిస్తామని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేకమైనటువంటి
MANDAPETA నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మా ప్రియతమ అభిమాన నేత MANDAPETA శాసనసభ్యులు వేగుళ్ల జోగేశ్వరరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా నేత ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, రాజకీయంగా మరింత ఉన్నత శిఖరాలకు చేరుకుని ప్రజలకు మరింత సేవ చేయాలని కోరుకుంటున్నాం. ఇట్లు కోరుమిల్లి గ్రామ సర్పంచ్ ఆచంట సత్యనారాయణ, పంచాయతీ కార్యదర్శి ఆర్ఎస్వి కామేశ్వరరావు, కపిలేశ్వరపురం మండలం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.